Sundarapuram అనే చిన్న గ్రామం పర్వతాల మధ్య దాగి ఉండేది. పచ్చని పొలాలు, పొడవాటి చెట్లు, పక్షుల కిలకిలరావాలు, ఇవే ఆ గ్రామపు అందం. అయితే కొంతకాలంగా గ్రామం మీద ఎండపడి చెరువులు ఎండిపోయాయి, పూలు వాడిపోయాయి. ప్రజలందరూ వర్షం కోసం ఆకాశం వైపు ఆశగా చూస్తున్నారు. ఆ గ్రామంలో చిన్న గీత అనే పాప ఉండేది. ఆమెకు ప్రకృతి అంటే ప్రాణం. ప్రతి ఉదయం తోటలో పూలతో మాట్లాడేది, పక్షులకు గింజలు వేయేది, చెట్లకు నీళ్లు పోసేది. ఆమె తాత ఎప్పుడూ చెప్పేవాడు, గీత, ప్రకృతిని ప్రేమిస్తే అది మనల్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. ఒకరోజు గీత తోటలో ఉండగా దూరంగా ఉన్న కొండపై నుంచి వింత కాంతి మెరిసింది. ఆమె ఆశ్చర్యపడి ఆ దిశగా నడిచింది. అక్కడ ఒక పెద్ద పాత చెట్టు కింద చిన్న వానతల్లి విగ్రహం కనిపించింది. విగ్రహం కళ్లలో ముత్యంలా కాంతి మెరుస్తోంది. గీత దగ్గరికి వెళ్ళగానే ఆ విగ్రహం సజీవమైంది. గీత, అంది వానతల్లి, ఈ గ్రామం మళ్లీ వర్షంతో నిండాలంటే నీవు నా మూడు వానధారలను కనుగొనాలి. అవి మూడు దిశల్లో దాగి ఉన్నాయి: దయ, ధైర్యం, స్నేహం. గీత భయపడి, కాని ఆ తల్లి మాట విని ధైర్యం తెచ్చుకుంది. ఆమె ప్రయాణం మొదలుపెట్టింది. మొదటి వానధార, దయ. గీత అడవిలోకి వెళ్ళింది. కొంతదూరం వెళ్ళాక ఒక పక్షి వలలో చిక్కుకుంది. దయచేసి నన్ను విడిపించు అని పక్షి కేక వేసింది. గీత తన చిన్న చేతులతో వల కత్తిరించి పక్షిని విడిపించింది. పక్షి ఆనందంగా ఎగిరి వెళ్ళి తన ముక్కుతో ఒక చుక్క వాననీరు గీత చేతిలో వేసింది. ఇది నీ మొదటి వానధార అంది పక్షి. ఆ చుక్క వెండి వెలుగుతో మెరిసింది. రెండవ వానధార, ధైర్యం. తర్వాత ఆమె పర్వత మార్గంలో నడిచింది. ఒక గుహలో నుంచి గర్జన వినిపించింది. లోపలికి వెళ్లి చూసింది. అక్కడ ఒక పెద్ద మృగం గాయపడి ఉంది. ఆ మృగం గర్జిస్తూ చెప్పింది, నువ్వు దగ్గరికి వస్తే నేను భయపెడతాను, వెళ్ళిపో. కాని గీత వెనక్కి తగ్గలేదు. ఆమె గడ్డి ఆకులు, నీరు తీసుకుని ఆ మృగానికి మందు పెట్టింది. మృగం క్రమంగా ప్రశాంతమైంది. కృతజ్ఞతతో అంది, నీ ధైర్యం నీ రెండవ వానధార. మృగం తన నోటితో నీటి చుక్కను ఆమె చేతిలో వేసింది. అది బంగారు కాంతితో మెరిసింది. మూడవ వానధార, స్నేహం. మూడవ దారిలో గీత ఒక గ్రామానికి చేరింది. అక్కడ పిల్లలు తగువాడుతున్నారు. వారందరూ ఒక చిన్న చెరువును తమదిగా చెప్పుకుంటున్నారు. గీత వారికి చెబింది, వర్షం అందరికీ సమానంగా వస్తుంది. నీరు పంచుకుంటే అందరికీ సరిపోతుంది. పిల్లలు అంగీకరించి అందరూ కలిసి చెరువును శుభ్రం చేశారు. అప్పుడే ఆ చెరువులోంచి మూడవ వానధార వెలిగింది, ఒక అందమైన రంగు చుక్క.
గీత చేతిలో మూడు వానధారలు కలిసిపోయి ఒక మెరిసే కాంతిగా మారాయి. మాయా వర్షం. గీత తిరిగి వానతల్లి విగ్రహం దగ్గరికి వచ్చింది. వానతల్లి చిరునవ్వు చిందిస్తూ అంది. నీవు దయ, ధైర్యం, స్నేహం రహస్యాలను కనుగొన్నావు గీత. ఇప్పుడు ఈ గ్రామం మళ్లీ పచ్చగా మారుతుంది. ఆ క్షణంలో ఆకాశం గర్జించింది. మెరుపు పడి మొదటి చినుకు పడింది. తర్వాత పెద్ద వాన కురిసింది. గ్రామం అంతా ఆనందంతో నిండిపోయింది. పిల్లలు వర్షంలో ఆడారు, రైతులు నవ్వారు, పూలు పరిమళమిచ్చాయి. గీత చేతిలోని మూడు వానధారలు ఆకాశంలో ఇంద్రధనుస్సుగా మారాయి. వానతల్లి ఆకాశంలో నుంచి అంది. గీత, నీవు నా వానధారల కాపరి. దయ, ధైర్యం, స్నేహం ఎక్కడ ఉన్నా అక్కడ ఎప్పటికీ వర్షం ఆగదు. గీత చిరునవ్వు చిందించి వర్షపు చినుకుల్లో నాట్యం చేసింది. ఆ రోజు నుంచి ఆమెను ప్రజలు వానపిల్ల గీత అని పిలిచారు. నీతి మోరల్: దయ, ధైర్యం, స్నేహం ఇవే జీవితంలోని మాయా వానధారలు. ప్రకృతిని ప్రేమించు, అది నీతో ఎప్పటికీ ఉంటుంది. చిన్న మనసు కూడా పెద్ద మార్పు తెచ్చగలదు.